ఇప్పుడు అటుకుల ఉప్మాని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ ఏం చేశానంటే ఒక బాణలు తీసుకొని బాణల్ని బాణల్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. తర్వాత ఎండుమిర్చి, తర్వాత వేరుశనగ గుళ్ళు. వేరుశనగ గుళ్ళు అటుకుల ఉప్మాలో వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, శనగపప్పు ఇంతవరకు వేసేసి అవి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు పోపుని వేయించుకోండి. ఇప్పుడు పోపులన్నీ లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత ఏం చేశానంటే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, నెక్స్ట్ కరివేపాకు వేసాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఒక బాణలు తీసుకొని దాంట్లో నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపగుళ్ళు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు వేసాను. అవి వేడెక్కిన తర్వాత లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఈ మూడింటిని కూడా వేసి వీటిని బాగా వేగనిచ్చాను. ఇది వేగుతూ ఉన్నప్పుడే ఒక టేబుల్ స్పూన్ ఆర్గానిక్ పసుపు కూడా వేసాను. చూసారా, ఇలాగా ఈ ఉల్లిపాయ బాగా వేగాలి. వేగుతేనే మనకు అటుకులు ఉప్మా టేస్ట్ రావాలి అంటే ఈ పోపు అంతా బాగా వేగాలి. ఉల్లిపాయ కూడా బాగా వేగితేనే పచ్చి స్మెల్ రాకుండా ఉప్మా, అటుకులు ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా బాగా వేగనిద్దాము. ఇవి బాగా వేగిన తర్వాత అటుకుల్ని బాగా కడిగేసుకొని రెండు మూడు సార్లు అప్పుడు ఒకసారి ఏం చేయాలంటే ఇలా నీళ్ళలో నుంచి తీసేసి మనం బాణల్లో వేసేయాలి. చూసారా, అటుకులు ఇలా నీళ్ళంతా పిండేసుకొని బాగా కడిగి నీళ్ళంతా పిండేసిన తర్వాత మనం ఇలా పోపులు వేసుకున్నాం కదా, ఆ పోపుల్లో ఈ అటుకులు వేసేసి నీళ్ళు లేకుండా వేసుకోండి. బాగా పిండేసి వేసేసుకోండి. అప్పుడు పొడి పొడిగా వస్తుంది, ఉప్మా ముద్ద అవ్వదు. చూసారా, ముద్ద అవ్వకుండా ఎంత బాగా వచ్చిందో. సో ఇప్పుడు కొంచెం లైట్గా ఎండుకారం, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి లైట్గా ఎండుకారం, కొంచెం సాల్ట్ వేసేసుకుంటే అటుకులు ఉప్మా రెడీ అయిపోయింది. సో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఈ టిఫిన్ చాలా బెస్ట్. అండ్ అటుకులు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈ బొంబాయి రవ్వ వీటి బదులు ఈ అటుకులు ఉప్మా పిల్లలకు కూడా అలవాటు చేస్తే చాలా మంచిది. సో దంపించిన అటుకులు అయితే ఇంకా బాగుంటాయి. సో మీరు కూడా ఈ అటుకులు ఉప్మా ట్రై చేస్తారనుకుంటున్నాను. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. మీకు మరిన్ని మంచి వీడియోస్ కావాలి అంటే ప్లీజ్ నా వీడియోస్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా important. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. Thank you.
చూసారా, అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే నిమిషాల్లో అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. సో ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా, పిల్లలు ఏమైనా స్నాక్ లాగా తినాలని అడిగినా ఇలా మీరు ఒక్క నిమిషంలో తయారు చేసి ఇచ్చేయండి. హెల్త్కి మంచిది. బయట ఫుడ్ని పిల్లలు ఎంజాయ్ చేయకుండా మన ఇంట్లో ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తింటారు. So thank you for watching.